తన జననం బురదలో అనుకుంటే కలువ విరియగలదా? పుడమి బరువు అనుకుంటే విశ్వం మిగులుతుందా? మాతృత్వం వద్దు అనుకుంటే సృష్టి ఉంటుందా? ఏదో అనుకున్నామని కాలం ఆగుతుందా? అందాలని ఆస్వాదించాలి, ఆనందాలని పంచుకోవాలి, నిస్వార్థంతో జీవించాలి. పచ్చదనం పరిమళిస్తుంది, పృథ్వీ పులకిస్తుంది. మానవాళి అంతా నిస్వార్థంతో జీవించగలిగితే ఇంకా విశ్వం వికసించిన కమలమేగా. విన్నారా కవిత ఎలాగుంది? కలవ పువ్వులు కలువలు తామరలు విచ్చుకున్నాయి. విచ్చుకున్నప్పుడే చిన్న చిరుజల్లు పడింది. తామరాకు మీద నీటి బిందువులా అంటారు కదా, చూడండి అది కూడా ఎంత అందంగా ఉంటుందో. ఇంకా పువ్వుల మీద చిన్న చిరుజల్లులు ముత్యాల్లాగా అందంగా మెరుస్తున్నాయి. నాకు ఎంత హాయిగా అనిపిస్తుందో ఇలాంటి దృశ్యాలు చూసినప్పుడు. నేను ఆనందించాను. నా ఆనందాన్ని మీకు షేర్ చేయాలి. ఇలాంటి దృశ్యాలు చూస్తే మీరు కూడా ఆనందిస్తారు అన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేసి పెడుతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే బాగుంటుంది. నేను చెప్పిన మాటలు మీకు మీరు వినగలుగుతారు. మధ్య మధ్యలో స్కిప్ చేసి చూడడం వల్ల కొన్ని మిస్ అయిపోతున్నారు. చూడండి ఎంత అందంగా ఉందో, ముగ్ధ మనోహరము అంటారు కదా, ఇదేనేమో మరి. ఎంత ఆ నీటితో బరువెక్కి చాలా బాగుంది. ఆ చిన్న చిరుజల్లులు పడ్డాయి వాటి మీద, ముత్యాల్లా కనిపిస్తున్నాయి నాకైతే. అందుకే మీతో కూడా ఈ నా ఆనందాన్ని, ఆ కలువల తామరల అందాలని మీతో పంచుకోవాలని ఈ వీడియో. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో ఉన్న లాస్ లోటస్ పాండు చూపిస్తాను. ఈ లోటస్ పాండుని ఇంతకుముందు ఎలా వేయాలి, క్లీనింగ్ ఎలా చేయాలి, నేను ఎక్కడ కొన్నాను, ఎలా కొన్నాను అన్ని వివరాలన్నీ చెప్పాను. ఇప్పుడైతే నాకు ఆ లోటస్ బాగా ఎక్కువ పువ్వులు వచ్చాయి, ఆ ఆనందంతో ఈ వీడియో చేశాను. కాకపోతే చిన్న మొగ్గ దగ్గర నుంచి పువ్వు విరిసే దశలో అన్ని దశల్లో చిన్న చిన్న వీడియోలు తీసి ఉంచుకొని ఏకంగా ఒక వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. కానీ మళ్ళీ చాలామంది అడుగుతున్నారు సేల్ చేస్తారా అని. లేదమ్మా, నేను సరదాకే వేసుకున్నాను అనమాట. నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఆన్లైన్లో బోర్డు సౌకర్యాలు ఉన్నాయి. మీరు కూడా అవకాశం ఉండి సరదా ఉంటే తెప్పించుకోండి. కొన్ని చెరువుల్లో తెచ్చారు, కొన్ని ఆన్లైన్లో తెప్పించుకున్నాను అనమాట. అయితే ఆ నెంబర్ కూడా నేను పా గతంలో పాత వీడియోలో చాలా ఫోన్ నెంబర్లు అయితే పెట్టాను.
ఒక హిందీ ఛానల్ అయితే ఉంది లోటస్ గార్డెన్ అని. వాళ్ళైతే ఉత్తి లోటస్లే వీడియోలు పెడతారు, సేల్ చేస్తారు. మీరు ఒక్కసారి గమనించుకోండి. ఇది మన లోటస్ పాండ్. ఇక్కడ పెద్దది ఉంది. ఈ ప్లేస్ని బట్టి ఇటు నుంచి అటు చిన్న చిన్నగా తీసుకెళ్ళాను. కొన్ని నందలు తెప్పించి అలా సెట్ చేస్తున్నాను. ఇంకో రెండు అయితే వేయవలసి ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి పూసిన మన కలువలని ఇలా చూపిస్తాను అనమాట. చెరువులో చిన్న నీలిరంగు పువ్వుని చెరువులోంచి తీసుకొచ్చారు. ఈ మన దగ్గర అయితే ఒక ఐదారు రంగులు అయితే వేయడం జరిగింది. ఇప్పుడు మటుకు మూడు రంగులే. పీచ్ కలర్ ఆ మధ్యన వచ్చి పూసేసి అయిపోయింది. ఇప్పుడు పింకు వైట్ పూసాయి. ఇంకో వైట్ పూయలేదు, అలాగే రెడ్ కూడా పూయలేదు. ఇందులో మూడు రంగులు, మధ్య దాంట్లో ఒక రంగు, ఆ చివరి దాంట్లో రెండు రంగులు అలా వేసాను అనమాట. అన్నీ ఒకేసారి రావట్లేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వస్తుందన్నమాట. ఈ వీడియోలో పీచ్ కలర్ మిస్ అయిపోయాం. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు పీచ్ కలర్ ఉందన్నమాట. ఇకపోతే నేను ఈ కలువలు చూసిన ఆనందంలో ఒక చిన్న పాట రాశాను. ఆ పాట ఆ సంగీతం వాయిస్ కానీ సంగీతం కానీ మీరు తప్పు పట్టుకోకంటే సాహిత్యాన్ని ఎంజాయ్ చేయండి. ఎందుకంటే అది నేను రాసి పాడిన పాట మాట. నాకు ప్రస్తుతానికి గొంతు అంత బాగాలేదు. నేను ట్యూన్ చేసుకోవడం కూడా ఇప్పుడు వీడియో కోసం అర్జెంటుగా చేసేసుకున్నాను కాబట్టి అంత కరెక్ట్గా రాలేదు. ఓకే, ఇంకా పాట వినండి.
విరిసిన కలువలతో కొలను ఉంది, కనులకు విందుగా మారనుంది. పగలే వెన్నెలలా వెలుగు ఉంది, వీచే తెమ్మెరలా అనుబంధముంది. తొలి కిరణం సోకగా నవకమలం విరియదా, మధుకమలం విరియగా నా హృదయం మురియదా. ఆ, ఆ, పగలే వెన్నెలగా మనసుకి తోచెను, కలువల కొలనులో అలలై మురిసెను. నింగినున్న మబ్బు చూసి నెమలి పిట్ట ఆడినట్టు, అనుబంధాల అల్లికలో ఆనందాల వెల్లువలో హృదయం వీరగా మరిమిటుతున్నదే, మధురం కోయిలై గీతి పడుతున్నదే. హృదయం వీణగా మరిమిటుతున్నదే, మధురం కోయిలై గీతి పాడుతున్నదే.
ఎలా ఉంది? ఏదో చిన్న పాట, ఆ కలువలు చూసి అలా వచ్చేసింది అన్నమాట. మన వీడియో కానీ నా పాట కానీ మన కలువ పువ్వులు కానీ ఎలా ఉన్నాయో మీ కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లోటస్ పాండు పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు సిమెంటుతో నిర్మించుకోవచ్చు, ఫైబర్ టబ్బులు తెచ్చుకోవచ్చు. కాకపోతే మనం ఆన్లైన్లో కొనుక్కున్న హైబ్రిడ్ మొక్కలు అయితే సంవత్సరం అంతా పూస్తున్నాయి. నాకు ఈ రకం అయితే సంవత్సరం అంతా పూస్తున్నాయి. కొంతమంది సీడ్స్ తెచ్చుకో తెచ్చుకొని వేసుకుంటారు, వేసిన టూ ఇయర్స్ వరకు అది పువ్వు రాదు. ఇదైతే చెరువులోంచి తెచ్చేసారు. నీలిరంగు చిన్న పువ్వు అయినా ఎంతో అందంగా ఉంటుంది. ఇలా చెరువుల్లో ఉన్న నేచురల్ ఫ్లవర్స్ లక్ష్మీదేవికి మంచిదని అంటారన్నమాట, హైబ్రిడ్ పువ్వులు కాకుండా. అందుకని నేను చెరువులోంచి తెప్పించి వేయించాను. అయితే ఈ ఇందులో రెండు రంగులు ఉంటాయి. ఎరుపు కూడా తెచ్చారు, కాకపోతే ఎరుపు ఇంకా పూత రాలేదన్నమాట. నేను ఇంతకుముందు వీడియోలో క్లీనింగ్ ఎలా చేశానో చూపించాను. ప్రస్తుతం మన పాండ్స్ అన్నిటిలో కూడా చెరువులోంచి దుంపలు తేయడం మూలాన ఆ దుంపలతో ఏమంటారు, చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, నత్తలు ఏవో అంటారు కదా, అవి వచ్చేసాయి. అవి బాగా స్ప్రెడ్ అయిపోయాయి అన్నమాట. అందుకని నేను అవి క్లీన్ చేయాలి. అయితే ఈసారి నాకు విత్తనాలు రాలేదు, చా పువ్వులు అయితే చాలా వచ్చాయి కానీ చూడండి ఇలా అయిపోయాయి అన్నమాట, విత్తనాలు రాలేదు. లాస్ట్ టైము పూసినప్పుడు అయితే విత్తనాలు వచ్చాయి. అవి ఎండలో పెట్టాను అందరికీ ఇద్దామని, ఒకరికో ఇద్దరికో ఇచ్చానమాట. మిగతా వాళ్ళకి కూడా ఇద్దామని చెప్పి ఎండలో పెడితే కాకులు పట్టుకెళ్ళిపోయి ఇప్పుడు ప్రస్తుతం ఇక ఇలాంటి మిడతలు ఆకుల్ని తినేస్తున్నాయి. ఇలాంటి గ్రీన్ కలర్ మిడతలు, చాలా రకాల పురుగులు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కానీ ఎన్నిటికైనా మందులు కొడతాం, పాపం చచ్చిపోతాయేమో అనిపిస్తుంది. ఇప్పుడు నేను లోటస్ పాండ్స్ అన్నీ క్లీన్ చేసే పని ఉంది, కానీ పూతతో ఉన్నాయి కదా అని చేయలేదు. ఎప్పటికప్పుడు మనం శుభ్రం చేసుకుంటూ ఉండాలన్నమాట. నాకు ఈ దుంపలు, ఈ పింకు ఆ వైటు ఇప్పుడు రెండు పువ్వులు కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు దుంపలు కూడా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ఆన్లైన్లో తెప్పించింది అన్నమాట. నేను నాకు కూడా రాదు బుక్ చేసుకోవడం. ఇందులో చెరువులోంచి తెచ్చినవి మూడు రకాలు, తెలుపు ఒకటి చూడండి అబ్బా ఎంత బాగున్నాయో కదా. తెలుపు ఇంకా రాలేదు, అది చెరువులోంచి తెచ్చింది ఏమో మరి ఎప్పుడు వస్తుందో. ఇందాక చూపించిన పీచ్ కలర్ పీచ్ కలర్ ఏమో వైజాగ్ సిఎంఆర్ నర్సరీలో కొన్నాను. ఇది కూడా ఆన్లైన్లో కొన్నదే. ఇందాక చూపించిన నీలిరంగు పువ్వు ఒకటి, ఎరుపు ఒకటి చెరువులోంచి పట్టుకొచ్చారు. అవి తెలుపు అయితే రాలేదు ఇంకా, పీచ్ కలర్ ఆ మధ్యన పూసేసి అయిపోయింది అన్నమాట. ఇది మన కలవులు తామరలు స్టోరీ ఇది మాట. నేను నేను అను నేను వేసి మూడు సంవత్సరాల నుంచి పెంచుతున్నాను కాబట్టి ఇవి పీచ్ కలర్ అయితే ఒక పది సంవత్సరాల నుంచి పెంచుతున్నానండి.
ఈ ఈ హైబ్రిడ్వి కొత్తగా నేను మూడు సంవత్సరాలు పైన అయ్యిందో అంత కరెక్ట్గా గుర్తులేదు, కానీ పెంచుతున్నాను కాబట్టి నా అనుభవం ప్రకారంగా మీకు చెప్పేది ఏంటి అంటే, గింజలు తెచ్చి వేసుకుంటే వేసిన సంవత్సరంన్నర రెండు సంవత్సరాల దాకా పువ్వులు రావట్లేదు. మనకి వెంటనే పువ్వులు పుయ్యాలి అంటే కొంచెం డబ్బులు ఎక్కువైనా ఒక దుంప తెచ్చేసుకుంటే నర్సరీ నుంచి అవి మన దగ్గరే ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి. నేను అన్నిటికీ మధ్యలో ఇలా పిల్లర్స్ పెట్టి అట్లా కలర్ వేయించాను. ఎందుకంటే వాటిల్లో చేపలేసి మీద నుంచి నెట్టేద్దామని ఒక ఆలోచన అయితే ఉంది. కాకపోతే ఎక్కువగా పెద్ద గార్డెను ఎక్కువ తొట్లు ఉండడం వలన నాకు అనుకున్న పని ఏది పూర్తిగా కంప్లీట్ అవ్వట్లేదు. చూడండి నీలిరంగు పువ్వు ఎంత బాగుందో, చిన్న పువ్వు చిన్నదే అయినా చాలా అందంగా ఉంటుంది. అవి కదలకన్నా కూడా నేను అడుగుని సిమెంట్ వేసి ఫిట్ చేయించాను అనమాట. మాకు కొంగలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంతకుముందు కూడా అలాగే చాలా రకాల చేపలు తెచ్చేస్తే తినేసాయి. అందుకని నాకు ఈ ఐడియా వచ్చింది. నెట్ అంటే మనకు కనిపించేలాగా అన్నమాట, పువ్వులు వచ్చినా కూడా మనకు కనిపించేలాగా. ఇదే ఇందులో అయితే రెండు మూడు రకాలు వేసాను. నాకు అప్పుడు తెలియక ఒకటే తొట్టు ఉండేది. కాకపోతే ఇప్పుడు విడదీసి వేయాలనిపిస్తుంది, కానీ విడదీసి ఇంతకుముందు ఎప్పుడు వేయలేదు, ఏనా అవుతాయేమో అని మళ్ళీ భయం అన్నమాట. కాకపోతే ఈ పువ్వుతో అయిపోయాక అప్పుడు పూత ఉండగానే మనకి కలర్ తెలుస్తుంది కాబట్టి ఈ పూత అయిపోయి ముందు ప్రయత్నిద్దాం అనుకుంటున్నాను. ఇంకో రెండు నందలు సగం సగం పని అయ్యి అలా ఆగిపోయాయి కదా, అవి రెండిటిలోని ఈ రెండు రంగులు విడివిడిగా వేసేస్తే దేనికి అది బాగా పెరుగుతుంది. లేదు అంటే ఈ పింక్ కలర్ బాగా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది, వైట్ చాలా తక్కువ స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. ఆ ఇత్తనం పోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ కలవ పువ్వులు కానీ తామర పువ్వులు కానీ పెంచుకునే వాళ్ళు ఏ రంగుకు ఆ టబ్బే పెట్టుకోవాలి. ఇప్పుడు నాకు నేను పెట్టిన దాని అనుభవం ప్రకారంగా నాకు వచ్చింది ఆ ఐడియా. లేదంటే ఒక ఒకటి రెండో దాన్ని డామినేట్ చేయ చేసే అవకాశం ఉంటుందన్నమాట. మనకి ఎన్ని రంగులు ఉన్నాయో ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ బ్లాక్ టబ్బులు తెచ్చి పెట్టేసుకోవచ్చు. బ్లాక్ టబ్బులు కొంచెం లోతుగా ఉన్న టబ్బులు సెలెక్షన్ చేసుకొని డైరెక్ట్గా అందులో వేసి కంట అందులో ఇంకో చిన్న టబ్బుతో దించుకున్నాం అనుకోండి, మనకి క్లీనింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అడుగు టబ్బులో కొంచెం అడుగు నిసుకేసి మా చిన్న ఇంకో చిన్న టబ్బులో మట్టేసి అందులో దుంప పెట్టి దాంట్లో పెట్టామనుకోండి, మనకి అందులో చేప పిల్లలు వేసుకోవచ్చు, దోమలు అవి పట్టుకోకుండా ఉంటాయి. మనం క్లీన్ చేసుకున్నప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. నేను ఈ క్లిప్తో అయిపోయింది ఎడిటింగ్లో, ఇది చివరి క్లిప్ అన్నమాట, మధ్యలో వచ్చింది అందుకని బాయ్ చెప్పాను. ఎడిటింగ్లో మళ్ళీ ఇంకో రెండు క్లిప్లు యాడ్ అయ్యాయి. ఓకేనా? ఈ ఈ కమ్ కలవ పూలు తామర పువ్వులు వీడియో మీకు నచ్చినట్లయితే, నేను చెప్పిన మాటలు కానీ పాటలు కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇంకొకరికి షేర్ చేయండి, మన ఛానల్ బాగా అభివృద్ధి అవుతుంది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఆగండి ఆగండి ఆగండి, ఇంకా ఉంది వీడియో అయిపోలేదు. నేను లాస్ట్లో ఎందుకులే అని ముందే బాయ్ చెప్పేశాను. చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా అందంగా ఉన్నాయి, పెద్ద సైజు వస్తున్నాయి. చాలామంది నన్ను అడుగుతున్నారు, కానీ ఈసారి విత్తనాలు రాలేదు. లాస్ట్ టైం విత్తనాలు లాస్ అయిపోయాం. ఇంకా దుంపలు తీసి ఇమ్మంటే మాత్రం నేను అప్పుడే ఇవ్వలేను, ఎందుకంటే నాకు భయం ఏమైనా అవుతాయేమో, నేనే ఇంకా తీసేయలేదు, వెయ్యాలి. ఓకేనా, ఉంటానండి, బాయ్ బాయ్.